Welcome to Agmarks. కనకాంబరాలు ప్రస్తుతం రైతులు సాంప్రదాయంగా సాగు చేస్తున్న ముఖ్యమైన పూలలో ఒకటి. ఇవి సంవత్సరం పొడవునా పూలు అందించడంతో పాటు వాసన లేకపోయినా ఆకర్షణీయమైన రంగు, తక్కువ బరువు, మంచి నిల్వ సామర్థ్యం కలిగి ఉండడం వల్ల వీటికి మార్కెట్లో డిమాండ్ అధికంగా ఉంది. ప్రస్తుతం మనకు కనిపించే నారింజ, గులాబీ, పసుపు రకాలతో పాటు ఇతర రంగులలో కూడా కనకాంబరాలు ఉంటాయి. వీటిని ప్రధానంగా దండల తయారీలో, పూజలలో మరియు అలంకరణలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఈ పంటకు తక్కువ పెట్టుబడి అవసరమైనప్పటికీ మంచి లాభాన్ని అందిస్తుంది. ఎండని తట్టుకొని పెరిగే లక్షణం కలిగి ఉండడంతో తక్కువ నీటిలో కూడా దీనిని సులభంగా సాగు చేయవచ్చు. ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాల్లో దీన్ని విస్తృతంగా సాగు చేస్తున్నారు. అదనంగా శ్రీలంక, థాయిలాండ్, ఇండోనేషియా మరికొన్ని సౌత్ ఆఫ్రికా దేశాలలో కూడా ఈ పంటను వాణిజ్య పంటగా పెంచుతున్నారు. ఇలాంటి కనకాంబరాలను ఎలా సాగు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కనకాంబరం ఉష్ణమండల మొక్క కావడం మూలాన ఇది తక్కువ ఉష్ణోగ్రత మరియు మంచును తట్టుకోగలదు. దీని పెరుగుదలకు ముప్పై డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఉండే ప్రాంతాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ మొక్కను వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ మంచి దిగుబడి కోసం సారవంతమైన ఎర్రలోమ్ నేలలు, పిహెచ్ స్థాయి ఆరు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండే నేలలు, సేంద్రియ పదార్థాలు ఎక్కువగా ఉండే నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. అయితే క్షారమైన లేదా ఉప్పు ఎక్కువగా ఉన్న నేలల్లో ఈ పంట బాగా పెరగదు. ఎందుకంటే అలాంటి నేలల్లో మొక్కలు పసుపు రంగును మారి బలహీనంగా తయారవుతాయి. కనకాంబరాల మొక్కలను విత్తనాల ద్వారా లేదా కట్టింగ్ మరియు మొక్కలను నాటడం ద్వారా పెంచవచ్చు. సాధారణంగా ఒక్క హెక్టారుకు ఐదు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. చిన్న మొక్కల పెంపకం కోసం విత్తనాలను ఏప్రిల్, మే లేదా ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో నర్సరీలో విత్తుకోవాలి. ముందుగా కిలో విత్తనాలకు రెండు గ్రాముల మాంకోజెబ్ లేదా కార్బండాజిమ్ ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తనాలను ఒక సెంటీమీటర్ లోతులో వరుసలుగా విత్తి తర్వాత వాటిని ఇసుకతో కప్పాలి. తేమను కాపాడేందుకు వరిగడ్డి వంటి పదార్థాలలో మల్చింగ్ చేయాలి. చివరగా మొక్కలకు తగిన తేమను అందించేందుకు రోస్కాన్ ద్వారా నీటిని అందించాలి. విత్తనాలు మొలకెత్తే దశలో కట్ వార్మ్ పురుగుల వల్ల నష్టం కలగకుండా ఉండేందుకు బెడ్లపై కార్బరిల్ ఐదు శాతం పొడిని చల్లాలి. అలాగే డాంపింగ్ ఆఫ్ వ్యాధి రాకుండా ఉండేందుకు ఒక గ్రాము వెటబుల్ సెరెసిన్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. మొక్కలు ఆరోగ్యంగా పెరిగేందుకు ఇరవై ఐదు గ్రాముల అమోనియం సల్ఫేట్ను పది లీటర్ల నీటికి కలిపి ఈ ద్రావణాన్ని వారంలో రెండుసార్లు నర్సరీ బెడ్లకు పిచికారీ చేసుకోవాలి. మూడు నాలుగు ఆకులు ఏర్పడిన తర్వాత మొక్కలు నాటడానికి సిద్ధంగా ఉంటాయి. ముందుగా ప్రధాన పొలంను రెండు నుంచి మూడు సార్లు మంచిగా దున్నుకొని ఒక హెక్టార్కు ఇరవై ఐదు టన్నులు బాగా మాగిన పశువుల ఎరువుని ఆఖరి దుక్కిలో వేసి కలియ దున్నుకోవాలి. తర్వాత బోదెలు తయారు చేసుకొని వరుసలకు మధ్య అరవై సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం పాటించి మొక్కలను నాటుకోవాలి. మొక్కలు నాటిన యాభై నుంచి అరవై రోజుల తర్వాత ఒక హెక్టారుకు యాభై కిలోల యూరియా, వంద కిలోల సూపర్ ఫాస్ఫేట్, అరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని ప్రతి ఆరు నెలలకు ఒకసారి వరుసగా రెండు సార్లు ఇవ్వాలి. మొక్కలను నాటిన వెంటనే వారానికి రెండు సార్లు నీటిని ఇవ్వడం వల్ల మొక్కలు వేగంగా పెరిగి అధిక దిగుబడిని ఇస్తాయి. ప్రారంభ దశలో వాతావరణ మరియు నేల పరిస్థితులను బట్టి ఏడు నుంచి పది రోజులకు ఒకసారి నీటిని అందించాలి. అయితే ఎండాకాలంలో మరియు పువ్వులు పూసే సమయంలో నీటిని తరచుగా ఇవ్వడం వల్ల ఎక్కువ పువ్వులు రావడంతో పాటు మొక్కలు బాగా పెరుగుతాయి. కలుపు నియంత్రణకు ఒక హెక్టారుకు రెండు పాయింట్ ఐదు కిలోల డుయారాన్ను పిచికారీ చేయాలి. అలాగే మొదటి రెండు నెలల్లో ఒకటి లేదా రెండు సార్లు కలుపును తీసేయడం వల్ల మొక్కలు మంచిగా పెరుగుతాయి. మొక్కలు నాటిన రెండు మూడు నెలల తర్వాత పూలు పూయడం ప్రారంభమై సంవత్సరం పొడవునా పువ్వులు పూస్తూనే ఉంటాయి. అయితే వర్షాకాలంలో పువ్వులు పూయడం కొంతవరకు తగ్గుతుంది. పూలను ప్రతి రెండు రోజులకు ఒకసారి ఉదయాన్నే హార్వెస్ట్ చేసుకోవాలి. ఒక స్పేక్పై పూలు పూర్తిగా వికసించడానికి పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల సమయం పడుతుంది. మొక్కలు నాటిన ఆరు నెలల తర్వాత ఒక హెక్టారుకు సంవత్సరానికి రెండు వందల నుంచి రెండు వందల ఎనభై కిలోల పూల దిగుబడిని పొందవచ్చు. సుమారుగా పదిహేను వందల పూలు కలిపితే ఒక కిలో పువ్వులు అవుతాయి. ఒక హెక్టారుకు సంవత్సరానికి సగటున రెండు వేల కిలోల పూల దిగుబడిని పొందవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కనకాంబరం ఉష్ణమండల మొక్క కావడం మూలాన ఇది తక్కువ ఉష్ణోగ్రత మరియు మంచును తట్టుకోగలదు. దీని పెరుగుదలకు ముప్పై డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండే ప్రాంతాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ మొక్కను వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ మంచి దిగుబడి కోసం సారవంతమైన ఎర్రలోమ్ నేలలు, పిహెచ్ స్థాయి ఆరు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండే నేలలు, సేంద్రియ పదార్థాలు ఎక్కువగా ఉండే నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. సాధారణంగా ఒక్క హెక్టారుకు ఐదు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. చిన్న మొక్కల పెంపకంకు విత్తనాలను ఏప్రిల్, మే లేదా ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో నర్సరీలో విత్తుకోవాలి. కిలో విత్తనానికి రెండు గ్రాముల మాంకోజెబ్ లేదా కార్బండాజిమ్ ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తనాలు మొలకెత్తే దశలో కట్వార్మ్ పురుగుల వల్ల నష్టం కలగకుండా ఉండేందుకు బెడ్లపై కార్బరిల్ ఐదు శాతం పొడిని చల్లాలి. డాంపింగ్ ఆఫ్ వ్యాధి రాకుండా ఉండేందుకు ఒక గ్రాము వెటబుల్ సెరెసిస్ లీటరు నీటిని కలిపి పిచికారీ చేసుకోవాలి. వరుసలకు మధ్య అరవై సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం పాటించి మొక్కలను నాటుకోవాలి. మొక్కలను నాటిన యాభై నుంచి అరవై రోజుల తర్వాత ఒక హెక్టారుకు యాభై కిలోల యూరియా, వంద కిలోల సూపర్ ఫాస్ఫేట్, అరవై కిలోల మ్యూయురేట్ ఆఫ్ పొటాష్ని ప్రతి ఆరు నెలలకు ఒకసారి వరుసగా రెండు సార్లు ఇవ్వాలి. కలుపు నియంత్రణకు ఒక హెక్టారుకు రెండు పాయింట్ ఐదు కిలోల డయూరాన్ను పిచికారీ చేయాలి. ఒక స్పైక్ పై పూలు పూర్తిగా వికసించడానికి పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల సమయం పడుతుంది. ఒక హెక్టారుకు సంవత్సరానికి సగటున రెండు వేల కిలోల పూల దిగుబడిని పొందవచ్చు.